పెరగటానికి ధనియాలు డైజెస్టివ్ ఎంజైమ్స్ని ఉత్పత్తి పెంచుతున్నది కాబట్టి డైజెషన్కి చాలా చాలా మంచిది. అందులో కెమికల్ కాంపౌండ్ మెయిన్గా ర్యామ్నెటిన్. ఇక ఐదవది, ఈ ధనియాల్లో ఉండే డొడిసినాల్ అనే కెమికల్ కాంపౌండ్ యాంటీబ్యాక్టీరియల్గా ఉపయోగపడుతుందంట. అంటే దీనివల్ల మరి చెడ్డ సూక్ష్మజీవులు పెరగకుండా చేయటానికి ప్రేగుల్లో బాగా రక్షణ కలిగిస్తుందన్నమాట. ఇక ఆరవది, వేపించిన ధనియాల్లో 35.7 మైక్రోగ్రామ్స్ విటమిన్ కే ఉంటుంది. ఈ విటమిన్ కే అనేది ప్యాంక్రియాస్ కొన్ని ఎంజైమ్స్ని డైజెషన్ చేయడానికి ఏవైతే ఉత్పత్తి చేయాలో ఆ ఉత్పత్తి బాగా చేయటానికి, అట్లాగే పొట్టలో కొన్ని ఎంజైమ్స్ తయారవుతాయి కదా డైజెషన్కి, ఆ స్టమక్ ఎంజైమ్స్ ఉత్పత్తిని పెంచడానికి ఈ విటమిన్ కే ధనియాల్లో ఉండి పొట్టా ప్రేగులకి ప్యాంక్రియాస్కి బాగా సపోర్ట్ చేయటం వల్ల ఆ డైజెస్టివ్ జ్యూసెస్ ఎంజైమ్స్ బాగా తయారై డైజెషన్కి బాగా మేలు జరుగుతుంది.